అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జహాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు సలహాదారుని. నా ఛానల్ ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ నొక్కండి. ఎందుకంటే వాస్తులో చాలామంది చాలా విషయాలు తెలుసు అని, తూర్పు ఉత్తరం ఉంటే ఆ ఇల్లు వాస్తుకుందని చాలామంది చెప్తుంటారు. తూర్పు ఉత్తరం ఉంటే దాన్ని ఆ ద్వారాలు గల ఇంటిని క్రూరగృహం అంటామని గతంలోనే నేను మీకు వివరించడం జరిగింది. ఇక్కడ మీకు ఇంటిని ఏ అక్షరం వారికి ఏ గృహం పనికొస్తుందనే విషయం కూడా నేను గతంలో చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చేసి గృహవాస్తు శిరోమణిలో ఇక్కడ చూడొచ్చు 24వది క్షేత్ర అర్వణము. ఆనందరావు, అనంతరావు, ఇందిరా, ఈశ్వరరావు, ఉమామహేశ్వరరావు, ఉబ్బయ్య, వృషేంద్రబాల, ఏకాంబరం, ఉబ్బుల్రెడ్డి, ఐశ్వర్యము, ఔరంగజేబు అను పేరు గలవారు ఆ వరకు వారు ఆగుదురు. మరియు ఆ మొదలు అం వరకు ఉన్న అక్షరములలో ప్రారంభమవుచున్న పేరులు గలవారు ఆ వరుగు వారగుచున్నారు. వీరికి ఆ వరుగు తూర్పు వచ్చేసి వీళ్లకు స్వస్థానము, ఆ వరుగు శుభము. ఆగ్నేయము రెండో స్థానము, కావరుగు స్వల్ప సౌఖ్యము. దక్షిణము మూడో స్థానము, చావరుగు విశేష లాభము. నైరుతి నాలుగో స్థానము, టావరుగు వ్యాధి భయము. పశ్చిమము ఐదవ స్థానము, తావరుగు శత్రుభయము. వాయుము ఆరో స్థానము, వావరుగు కలహము. ఉత్తరము ఏడవ స్థానము, యావరుగు సుఖము. ఈశాన్యము ఎనిమిదవ స్థానము, కావరుగు మరణము. ఇట్లా రోజు ఒక్కొక్క వరుగుకు సంబంధించిన వీడియో నేను మీకు పెడతాను. మీరు ఎవరన్నా నూతనంగా ఇల్లు నిర్మించుకుంటే మీ పేరు ఎక్కడ వస్తుంది, దానికి ఏ వరకు సరిపోతుంది, దానికి ఏ సింహద్వారం పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచించి పెట్టుకోవాలని కోరుచున్నా.